Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. ఎద్దులు పట్టుకొచ్చిండ్రు, నీవేనా ఇవి? ఎంత ఉన్నాయి రేటు ఇవి? ఏమున్నాయి రేటు? ఈ జతనా ఆ జత? అవి ఒకటి ముప్పై చెప్తున్నారు, వన్ లాక్ థర్టీ థౌజండ్. ఏ ఊరు మనది?
ఎడవెల్లి.
ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా?
అడిగిండ్రా?
ఎంత అడిగినరు?
ఒకటి ఇరవై అడిగిండ్రు.
ఒకటి ఇరవై అడుగుతున్నారు. మీరే అడుగుతున్నారు మళ్ళా?
మేము ఒకటి నలభై అయితే ఇవ్వాలను.
చెప్పుకోం ఒకటి ముప్పై ఐదు చెప్పినట్లే నలభై పోయినా మళ్ళా?
ముప్పై ఐదుకి ఇవ్వాలనుకున్నామన్నా
ఒకటి ముప్పై ఐదు ఇస్తావు. పేరేం పేరు?
అని చెప్ప.
అని చెప్ప. బాగోతాయి పని?
బాగోతుంది రెండు దిక్కులు.
రెండు రెండు దిక్కులో పోతాయట. నెంబర్ చెప్పు మళ్ళా. Double eight nine seven double three one five two zero. Edavelli, Utkur mandal, Narayanpet జిల్లాకు చెందిన ఇతన్ని కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుండా. ఎవరు మీవే? ఏ ఊరు మనది?
తలకాయలు పైన లేపురా. లేడు మంచి.
ఏ ఊరు?
చంద్రగట్టు.
చంద్రగడ, అమరచింత మండల, అమరచింత మండల్, చంద్రగడ, నారాయణ వనపర్తి జిల్లా.
అమరింత మండలం.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగా పోతాయి పని బాగా.
పని పోతుంది.
ఏం పేరు రైతు పేరు?
దిలీప్ గౌడ్.
దిలీప్ గౌడ్. ఎంత అంటున్నారు రేటు ఇప్పుడు మళ్ళీ అవి?
ఎనభై ఐదు అడుగుతున్నారు, మేము తొంభై ఐదు అయితే ఇస్తామని.
ఎనభై ఐదు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. తొంభై ఐదు వేలు అయితే వీళ్ళు ఇస్తారట ఫైనల్గా. మరి ఎవరికైనా కావాలంటే ఈ దిలీప్ గౌడ్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight one zero double six seven three four zero two.
Eight one zero double six seven three four zero two. Funds మీకు నచ్చితే నాలుగు పళ్ళ కోడలు, పని అయితే గ్యారెంటీ అట. పొడుచుకంతానికి ఏమైనా ఉందా అలవాటు?
ఏం లేదు, ఏమి లేదు.
నచ్చితే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. నమస్తే, బాగున్నా? ఏమున్నా ఎద్దులకు? ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి, ఒట్టగొట్టినరు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు ఇవి?
మేము లక్ష ఇరవై చెప్తున్నాం.
అడిగేటోళ్ళు లక్ష పదివేలు అడిగిపోతున్నారట, వీళ్ళు లక్ష ఇరవై వేలు అయితే ఇస్తారట. బాగుతాయి పని?
రెండు అంకులు చెప్పండి.
రెండు రెండు అంకాలు ఎటు సైడ్ కట్టినే పోతాయంట. మరి ఏ ఊరు మనది?
మల్లాయపల్లి,
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు
మద్దిలేటి.
మద్దిలేటివి. ఎవరికన్నా అవసరం అయితే మద్దిలేటిని కాంటాక్ట్ చేయండి. సేల్ కాకుంటే నెంబర్ చెప్పు Maddileti.
Double seven double nine
Double seven double nine
two double four
two double four eight six three.
eight six three.
Funds మీకు నచ్చితే మల్లాయపల్లికి చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేయండి. రెండు రెండు వైపులు అవుతాయట. ఇంకా ఆరు పళ్ళలోనే ఉన్నాయట. ఆంజనేయులు ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది రెండు పళ్ళు, అది పాల పళ్ళు.
లెఫ్ట్ది రెండు పళ్ళు వేసిందంట, రైట్ సైడ్దేమో పాల పళ్ళలో ఉన్నాయట. ఎంత ఉంటుంది రేటు వీటికి?
నలభై ఐదు వేలు చెప్పిన.
నలభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు. వన్ ఫార్టీ ఫైవ్, లక్ష నలభై ఐదు వేలు అట ఫ్రెండ్స్. ఇది పాల పళ్ళ కోడే, అవతలది రెండు పళ్ళ కోడే. అడిగిరా ఎవరైనా? అడుగుతున్నారా?
ఇరవై అడుగుతున్నారన్న.
ఒకటి ఇరవైకి అడిగిపోతున్నారట. మీరెంతలో ఉన్నారు మళ్ళా?
ఇరవై ఐదుకి అయితే ఇస్తాను.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తాం. గ్యారంటీ పనే?
పనికి సాగుపడాను.
అది అవతలది సంవత్సరం దూడనే, ఇది సంవత్సరంన్నర, అవతలది one and one and one year ఏనట. అవి కూడా ఇంకో జత కూడా ఉంది వీళ్ళది. మళ్ళీ ఆరు పళ్ళలో ఉన్నాయట. ఆ కోడలు కూడా చూద్దాం మళ్ళీ. అవేమున్నాయి ఆంజనేయులు? ఒకటి ముప్పై ఐదు అట వీటికి అయితే, one lakh thirty five thousand. అడిగిరా వీటిని? ఒకటి పదహైదు అడిగిపోతున్నారట. మరి అడుగున్నారు వీటిని?
తలకాయ.
ఒకటి ఇరవై పైన అయితే ఇస్తారట. మీకు నచ్చితే రెండు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. రామాపురం, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లాకు చెందిన ఆంజనేయుల్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు Anjaneyulu.
Nine five zero nine five zero
తీసుకున్నావా?
Nine five zero five zero
five zero four nine three four nine three
కొనుక్కున్నావా? ఎంతనా?
four nine three
four zero.
ఒకటి ఇరవై.
four zero. నచ్చితే మాట్లాడుకో.
ఎన్నెన్ని పనులు ఉన్నాయి? ఇరవై అంట.
మీరేమైతే అన్నా, మీరేమైతే వాడికైతే నేను రెండే అన్న.
ఎనభై మూడు వేలు చెప్తున్నా అడుగుతున్నారు వీళ్ళు. Eighty three thousand. ఇంకా పళ్ళేసి లేవు. పాల పళ్ళ కోడిదూళ్ళు ఇవి. పాల పళ్ళ వేసినా వేసలేవు, ఇంకా పళ్ళే లేవు ఫ్రెండ్స్ ఇవి అయితే.
అట్లా ఆడుతాను ఇంచుమించు పది పది వేలు ఉన్నాయి. అది అన్ని దూళ్ళే.
ఎవరే పెద్ద మనిషి?
మాదా మురికెళ్ళప్పా.
మరికాలా నీవే తీసుకుంటున్నావా?
ఇయ్యనా
ఇవన్నీ తీసుకుంటున్నాడు, అడుగుతున్నాడు.
డెబ్బై రెండు ఇయ్యవా?
మళ్ళీ డెబ్ డెబ్బై రెండు పోయినా ఎట్లా ఇవి కిష్టనా? ఏం రేటు ఉన్నాయి ఇవి? ఒకటి ఇరవై అడుగుతున్నారు ఎవరైనా? మళ్ళా ఒకటి లక్ష అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి పది అయితే ఇస్తావు ఫైనల్. బాగోతాయి పని ఇట్లా?
పని జబర్దస్త్ రెండు తిట్లు అవుతాయి.
పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట, జబర్దస్త్ పోతాయి అంటున్నాడు. మళ్ళీ నువ్వే అడుగున్నావు ఫైనల్.
పది ఖచ్చితమని
ఒకటి పది అయితే ఇస్తావు. మన ఊరేది?
కృష్ణాపురం.
కిష్టాపూర్, ధన్వాడ మండల్, నారాయణపేట జిల్లా. ఎవరికైనా నచ్చితే నెంబర్ చెప్పు సార్ నీది. Nine five zero five seven double zero six two eight. Friends, మీకు అవసరం అయితే ఈ కృష్ణానన్ను కాంటాక్ట్ చేయండి. ఓ వ్యాపారాలు అయితే జోరుగా సాగుతున్నాయి ఈ వారం దేవరకద్ర మార్కెట్లో అయితే. ఎక్కడ చూసినా రైతులు అయితే ఎగబడ్డారు మార్కెట్లో అయితే ఈ వారం అయితే. ఇగో మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా ఈ కోడలకు ఎగబడ్డారు మార్కెట్లో. ఏ జోరు మీద ఉంది మార్కెట్ ఇలా? నిన్న పోయిన వారం అట్లా చల్లగా ఉండే జోరు మీద ఉంది అంటే.
పోయినారం కూడా సరే ఉండే, ఈ వారమే స్థలం ఉండదు పటేల్.
ఏ నాకైతే ఇప్పుడే జోరుగా అనిపిస్తుంది. ఎంత చెప్పినావు?
ఒకటి ముప్పై చెప్పిన,
ఒకటి ముప్పై. ఎన్ని పాల మీద ఉన్నాయి?
రెండు ఇప్పుడు వేసింది, ఇది వేయలేదు ఇంకా.
రైట్ సైడ్ది పాల పాలలో ఉందంట, లెఫ్ట్ది ఈ మధ్యనే రెండు పాలు వేసిందంట. ఒకటి ముప్పై చెప్పుకోమైతే చెప్తున్నాడు. అడిగిరా మళ్ళీ ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు?
లక్ష ఎనిమిది వేలకు అడిగి
లక్ష ఎనిమిది వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను లక్ష పదిహేను అయితే
లక్ష పదహైదు అయితే ఇస్తాడట. ఊరేది మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా.
ఏ
ఎక్కుతుంది కదా. నువ్వు నిలబడదా? నిలబడు.
ఎప్పుడే ఇచ్చిండు,
నీవేనా? యా ఊరు?
వాళ్ళ బావ మద్దూరు ఇచ్చిండు
ఆహాహా. లక్షకి లక్ష రెండు వేలకి ఇస్తే వాళ్ళకి అమ్మినావా?
నాకు లక్ష రెండుకు తీసుకున్నా అతనితో.
మరి నీవే ఎట్లా లాభానికి అమ్ముతావు?
ఎనిమిది కాదు, నాకు మూడు వేలున్నర కిరాయి చేసుకోవడానికి ఊరికే లాభం అంటే వెయ్యి రూపాయలు రెండు వేలు ఉండకూడదే.
అట్లా చూసి అమ్ముతా అంటావు. సరే సరే, నెంబర్ చెప్పు మళ్ళా.
Eight one seven double nine
Eight one seven double nine six double five seven zero. పోతాయి పని
పని గ్యారంటీ,
బాగోతాయి రెండు.
పని కాడికి గ్యారంటీ.
పని కాడికి ఫుల్ భరోసానంట. నచ్చితే
మేసుకం ఏడ పెడితే ఆడ మేసుకోవచ్చు.
ఎద్దుల బండి కూడా అవుతుంది.
బండి కట్టలే.
కట్టలేరట బండి అయితే. మళ్ళా
కడతావా నువ్వు? మా చిలకలు కడతావా? ఏం కట్టు కొట్టుకో.
వ్యవసాయం అయితే ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఓ ఫుల్ బిజీ అయినా బాబా.
ఇప్పుడు నీ ఫోటో పెట్టమని చెప్పి పెట్టిస్తున్నాము.
ఎన్ని పళ్ళు వేసినాయి ఫ్రెండ్స్? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఇవి. ఎట్లున్నాయి రేటు మళ్ళా?
వన్ ఒకటే వైపు
ఒకటి ఒకటి యాభై అట. ఇక్కడ లక్ష యాభై వేలు అయితే రేటు చెప్తున్నారు. బావోతా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. పని కట్టుకొని చూసుకోమంటున్నారు. యా ఊరు మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన. పేరు?
మనల్ని కూడా అదే.
అవు మండలం అదే అని పేరేం పేరు అంటే తిరుమల. అవి ఎవరికన్నా నచ్చితగిన పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు.
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు రెండు ఎనిమిదిలో ఆరు మూడు సున్నా.
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు రెండు ఎనిమిదిలు ఆరు మూడు సున్నా. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇవి ఒకటి ఇరవై. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఇవి. అడిగిరా వీటిని? ఎట్లా ఆడుతుండ్రు? తొంభై ఐదుకి అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
పదిహేను అయితే ఇస్తాం.
ఒకటి పదహైదు అయితే ఇస్తావు. Full guarantee. ఏ ఊరు?
బండి గడెం అన్ని గ్యారంటీ.
ఏ ఊరు మనది?
మన నిర్జింత
నిర్జింత, మద్దూరు, నారాయణపేట జిల్లా. పేరు?
Venkatesh.
Venkatesh. Number చెప్పు Venkatesh.
Nine double five three eight one five eight zero three.
Nine double five three eight one five eight zero three. మీకు అవసరం అయితే నాలుగు నాలుగు పళ్ళ కోడలు కావాలంటే ఈ నిర్జింత వెంకటేష్ని కాంటాక్ట్ చేయండి. ఏమున్నాయి ఇవి? సామాన్ పళ్ళ ఎట్లా రేట్ అంటే? తొంభై వేసినా వేసలేవు ఇంకా పళ్ళ పళ్ళ కోడలు కోడదుళ్ళు.
లేచిలేవంట
మళ్ళీ అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిరే? ఎనభై. నువ్వే ఆడుకున్నావు? నువ్వే ఆడుకున్నావు? ఎనభై ఐదు అయితే ఇస్తావు. పోతా పని?
పోతాయి. ఊక ఊక తిప్పులాడినారు.
ఓకే దిప్పులాడింది. ఎక్కి కొట్టవు కానీ ఊకే దిప్పులాడితే పోతాయి.
తిప్పులాడితే పోతాయి.
మక్తల్ మండల్, సామన్పల్లి అట. నెంబర్ చెప్పు. Seven zero one three double five zero two
అన్నీ ఏంటంటే
eight zero.
నీట్గా నిలుస్తాయి.
తంతా ఏంటికి పోతావు దాని అతనికి? తను
అడగవి తనని.
తను తీసుకుంటాడు. ఎవరికన్నా అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎవరు? గుండ్మాల్ మండల్, మహబూబ్నగర్ మండల్, గుండుమాల్, మహబూబ్నగర్ జిల్లా. ఎన్ని పళ్ళు వేసినాయి? జరుగు.
ఇది రెండు, అది నాలుగు.
అది రెండు పళ్ళట రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళ కూడానట. ఏమున్నాయి రేట్ ఇప్పుడు వీటికి? ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్.
పోయినా లక్ష రూపాయలు పోయినా ఎద్దులు మంచి తీసుకుపోలే కానీ ఎనభై తొంభై వేలు పెట్టి తీసుకుపోయి
అడిగిరు ఏమన్నా ఎవరైనా? ఎట్లా అడుగుతారు?
మరి
ఎనభై వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఎనభై అంటే ఎద్దులు అవి ఎద్దులు అంత లేవు.
ఏమో దాని పైన ఒకటి పైన వస్తే మాట్లాడు.
ఎద్దులంతున్నాయా?
లక్ష పైన వస్తే మాట్లాడతావు. పేరేం పేరు? రమేష్. బాబు దయపని నెంబర్ చెప్పండి ఒకసారి.
గడాయం సరిపోతాయి కానీ రేపు మనం వాళ్ళ తీసేయాలంటే యాభై వేలు ఇస్తారు వీళ్ళు అంటారు.
Phone number
మళ్ళా.
nine three nine two four seven three two double six. Funds ఎవరికైనా అవసరం అయితే. ఇంకా రెండే పళ్ళు ఉందా ఇది? ఇది రెండు పళ్ళు అట అవుతుందేమో, నాలుగు పళ్ళు అవుతుంది. మీకు ఎవరికైనా అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ కింద కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.